Welcome to JANAM NEWS. నేను సుధా. వార్తల ముందుగా ముఖ్యాంశాలు. పోలవరం చేరుకున్న సీఎం చంద్రబాబు ప్రాజెక్టుపై ఏరియల్ సర్వే, నిర్మాణ పనులపై సమీక్ష. బాధ్యతలు తీసుకున్న క్షణం నుంచే సమూల మార్పులకు శ్రీకారం. టీటీడీ కొత్త ఈవో సంచలన నిర్ణయం. భక్తి శ్రద్ధలతో బక్రీద్ పండుగను ఆచరిస్తున్న ముస్లిం సోదరులు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టాక తొలిసారి పోలవరంలో పర్యటిస్తున్నారు చంద్రబాబు నాయుడు. గతంలో ప్రతి సోమవారం పోలవరం పేరుతో ఆయన నిర్మాణ పనులపై సమీక్ష జరిపేవారు. ఇప్పుడు కూడా అదే రీతిలో సోమవారం నాడు పోలవరాన్ని సందర్శిస్తున్నారు బాబు. ప్రాజెక్ట్ పురోగతి విషయంలో క్షేత్రస్థాయిలో పర్యటించిన చంద్రబాబు అధికారులను వివరాలు అడిగి తెలుసుకోనున్నారు. పోలవరం స్టేటస్ రిపోర్ట్ ప్రకారం మొత్తం ప్రాజెక్ట్ పనులు యాభై శాతం కూడా కంప్లీట్ కాలేదు. ఇప్పటి వరకు నలభై తొమ్మిది పాయింట్ ఏడు తొమ్మిది శాతం ప్రాజెక్ట్ మాత్రమే పూర్తి అయింది. హెడ్ వర్క్స్ పనులు డెబ్బై రెండు పాయింట్ ఆరు మూడు శాతం, కుడి కాలువ తొంభై రెండు పాయింట్ ఏడు ఐదు శాతం పూర్తయ్యాయి. అలాగే ఎడమ కాలువ పనులు డెబ్బై మూడు పాయింట్ ఏడు శాతం పూర్తయ్యాయి. భూసేకరణ, పునరావాసం అయితే ఇరవై రెండు పాయింట్ ఐదు ఐదు శాతం మాత్రమే జరిగాయి. ఇక అప్రోచ్ ఛానల్ పనులు డెబ్బై తొమ్మిది శాతం కంప్లీట్ అయ్యాయి. స్పిల్వే పనులు ఎనభై ఎనిమిది శాతం పూర్తి కాగా పైలట్ ఛానల్స్ వర్క్స్ నలభై ఎనిమిది శాతం, రైట్ లెఫ్ట్ కనెక్టివిటీ అరవై ఎనిమిది శాతం పూర్తయింది. మొత్తం ప్రాజెక్టులో మూడు గ్యాప్స్ ఉంటే గ్యాప్ వన్ అండ్ గ్యాప్ టూలో డయాఫ్రమ్ వాల్ రిపేర్స్ జరుగుతున్నాయి. రెండు చోట్ల నేలను గట్టిపరిచే పనులు చేస్తున్నారు. ఇక గ్యాప్ త్రీలో కాంక్రీట్ డ్యామ్ కంప్లీట్ అయింది. హెలికాప్టర్ ద్వారా మొత్తం ప్రాజెక్టును ఏరియల్ వ్యూ ద్వారా పరిశీలించారు చంద్రబాబు. ఆ తర్వాత ప్రాజెక్ట్ సైట్కు నేరుగా వెళ్లి చెక్ చేశారు. స్పిల్వే, గైడ్ బైండ్, ఎగువ coffer dam, gap one, gap two, gap three నిర్మాణాలు, దిగువ కాపర్ డ్యామ్, పవర్ హౌస్ను స్వయంగా పరిశీలించారు.
ప్రభుత్వ ఆస్తుల విషయంలో తప్పుడు ప్రచారం జరుగుతోందని, ఋషికొండ నిర్మాణాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి చెందినవిగా చూపించేందుకు టీడీపీ తీవ్రంగా ప్రయత్నిస్తుందని అన్నారు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్. టీడీపీ అనుకూల మీడియాలో జరుగుతున్న విష ప్రచారంపై సోమవారం విశాఖలో అమర్నాథ్ మాట్లాడారు. వైఎస్ఆర్సీపీ వైఎస్ జగన్ ను బద్నాం చేసేందుకు టీడీపీ ప్రయత్నిస్తుంది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రాష్ట్రపతి, ప్రధాని, గవర్నర్ ఎవరు వచ్చినా ఉండేలా నిర్మాణాలు చేపట్టింది. రాష్ట్రపతి, ప్రధాని, గవర్నర్ విశాఖ వచ్చిన సందర్భంలో ఋషికొండ భవనాలను వినియోగించుకోవాలి. ఋషికొండపై కట్టిన భవనాల్లో వైఎస్ జగన్ ఏమీ ఉండరు. ప్రారంభించిన భవనాలను ఎలా ఉపయోగించుకోవాలో ప్రభుత్వం ఆలోచన చేయాలి. నాలుగు నెలల క్రితమే ఋషికొండ భవనాలను ప్రారంభించాం. విశాఖను రాజధానిగా ప్రకటన చేసిన తర్వాత ఋషికొండ నిర్మాణంపై ముగ్గురు ఐఏఎస్ అధికారులతో కమిటీ వేశారు. కమిటీ ఓకే అన్న తర్వాతే ఋషికొండ భవనాలను నిర్మించారు. టీడీపీ నేతలు వైఎస్ జగన్ మీద, వారి కుటుంబం మీద బురద చల్లాలని చూడటం ఎంతవరకు సమంజసమని అమర్నాథ్ ప్రశ్నించారు.
చేస్తూ ఉన్నారో దాని మీద ఎన్ని రకాలుగా అడ్డంకులు సృష్టించాలనేటువంటి కార్యక్రమాలు చేశారు అనేటువంటిది మనం అనేక సందర్భాలు చూసాం. అనేక కోర్టులకు వెళ్ళారు, అనేక పర్యావరణానికి సంబంధించినటువంటి కేసులు వేశారు. వీటిని అన్నింటినీ కూడా అధిగమించి ప్రభుత్వం చేపట్టేటువంటి కార్యక్రమాల్ని, ప్రభుత్వం చేపట్టేటువంటి నిర్మాణ నిర్మాణాలని పూర్తి చేసేటువంటి కార్యక్రమం చేసి దాదాపు నాలుగైదు నెలల క్రితం వాటిని ముహూర్తానికి సంబంధించి మంచి రోజు అని చెప్పి వాటిని ప్రారంభించేటువంటి కార్యక్రమాన్ని కూడా ఆ రోజు మేము చేయడం జరిగింది. అయితే ఇప్పుడు చేస్తున్నటువంటి దుష్ప్రచారం అంతా కూడా అదేవో సొంత భవనాల్లాగా ఈరోజు ప్రభుత్వం వారు ఉన్నారు, ప్రభుత్వంలో వారు ఉన్నటువంటి సందర్భాలు ప్రభుత్వం దాన్ని ఏ రకంగా ఉపయోగించుకోవాలనేటువంటిది చూడడం మానేసి రేపు రానటువంటి కాలంలో రాష్ట్రపతితో లేకపోతే గవర్నర్ గారు లేకపోతే ఇతర పెద్దలు వచ్చినప్పుడు దాన్ని ఏ రకంగా ఉపయోగించుకోవాలి అనేటువంటిది చూడడం మానేసి దాన్ని ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లులాగే చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేయడం అనేటువంటిది సమంజసం కాదు. దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు మేము అధికారంలో ఉన్నప్పుడు విశాఖపట్నాన్ని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా చేయాలనేటువంటి ఒక పాలసీని మేము తీసుకోవడం, దానికి అనేక రకాలైనటువంటి అడ్డంకులు సృష్టించేటువంటి కార్యక్రమం చేశారు. మళ్ళీ అధికారంలోకి వస్తే ఇక్కడి నుంచి పరిపాలన మొదలు పెట్టాలనేటువంటి ఒక నిర్ణయాన్ని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. సరే, ఎన్నికల్లో వచ్చినటువంటి ఫలితాలు దాన్ని ప్రజాస్వామ్యంగా అంగీకరించి వారికి అధికారం వచ్చింది. సరే, వారు ఇప్పుడు నిర్ణయం తీసుకున్నారు, నిర్ణయం తీసుకున్న దాని ప్రకారం వారు చేసుకుంటారు. విశాఖపట్నం అనేటువంటిది ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పటి నుండి, హైదరాబాద్ రాజధానిగా ఉమ్మడి రాష్ట్రానికి ఉన్నప్పటి నుంచి రెండో అతిపెద్ద నగరంగా అభివృద్ధి చెందినటువంటి ప్రాంతం విశాఖపట్నం.
అధికారంలోకి వచ్చాక కూడా వైసీపీ దాడుల్లో ముగ్గురిని కోల్పోయామని సీఎం చంద్రబాబు ఆదేశాలతో సమన్వయం పాటిస్తున్నాం. శాంతి భద్రతలకు విఘాతం కలగకూడదని మౌనంగా ఉంటున్నామన్నారు మంత్రి నారా లోకేష్.
తుమ్మపూడి మంగళగిరిలోనే మైనార్టీ సోదరుని వైకాపా నాయకుడు చంపాడు. బ్యాట్ పట్టుకుని కొట్టి చంపేశాడు. వాళ్ళు మా కార్యకర్తలు చంపి ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని ప్రశ్న అడుగుతున్నారు?
లోగోలు డౌన్ చేయండి. ఆ ఎయిట్ డౌన్.
కింద పెట్టండి అబ్బాయి, కిందకి.
ఏమో ఈ రోజు కూడా తాడిపత్రిలో మా కార్యకర్తలు చంపేశారు. చంద్రబాబు నాయుడు గారు ఓర్పు సహనంతో మమ్మల్ని ఉండమన్నారు కనుక ఓర్పు సహనంతో ఉన్నాం. లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయమన్నారు కనుక మేము ఎక్కడ ఇష్యూ చేయట్లా. మంగళగిరిలో కూడా లా అండ్ ఆర్డర్ ఉండాలి, నేను ఇష్యూ చేయట్లా. నేను రెండు నిమిషాలు చెప్తున్నా. నేను మిమ్మల్ని అడుగుతున్నా, ఎక్కడంటే వైకాపా కార్యకర్త ఎవరు దెబ్బ తగిలింది, ఎవరిని చంపాము, మేము ఒక్కడి జోలికి వెళ్ళాం. మేము వాళ్ళు ముగ్గురు మమ్మల్ని చంపి తిప్పి మా పైన ఆరోపణ చేస్తాం, కరెక్ట్ కాదు.
సార్, ఋషికొండ ప్యాలెస్ బహిర్గతం అయింది ఏంటి సార్? ఐదు వందల కోట్లు ప్రజాధనం.
ఇంకా మీరు మొత్తం చూడండి, ఇంకా చాలా ఉందని. ఇంకా ముఖ్యమంత్రి గారు దానిపైన నివేదిక అడిగారు, ఎంత ఖర్చు అయింది, దేనికి ఖర్చు పెట్టారు, మొత్తం డీటెయిల్స్ అడిగారు. ఇంకా రావాల్సిన అవసరం ఉంది. ఇదే కాదు, ఇలా చాలా కట్టినట్టున్నారు. అన్ని వివరాలు వచ్చిన తర్వాత ప్రజల ముందర పెడతాం.
వాళ్ళ ఇంట్లో కూడా ఫర్నిచర్ ముప్పై నలభై ఆరు కోట్లు ఉందంట.
మరి కోడెల శివప్రసాద్ గారు అదే కేసులో ఆత్మహత్య చేసుకున్నారు.
అదంతా అధికారులు వాళ్ళ ప్రాసెస్ వాళ్ళు ఫాలో చేసుకుంటారు.
ముస్లిం సోదరులకు బక్రీద్ శుభాకాంక్షలు తెలిపిన రాష్ట్ర గనుల మరియు భూగర్భ వనరుల మరియు అబ్కారీ శాఖ మంత్రి శ్రీ కొల్లు రవీంద్ర. రాష్ట్ర గనులు మరియు భూగర్భ వనరులు మరియు అబ్కారీ శాఖ మంత్రి శ్రీ కొల్లు రవీంద్ర ముస్లిం సోదరులకు బక్రీద్ శుభాకాంక్షలు తెలిపారు. ముస్లిం సోదరులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే రంజాన్ తర్వాత పండుగ బక్రీద్ అన్నారు. ఎంతో ప్రాధాన్యత కలిగిన బక్రీద్ పండుగను ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలన్నారు.
ముస్లిం సోదరులందరికీ కూడా బక్రీద్ శుభాకాంక్షలు. మరి బక్రీద్ అనేది ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు రంజాన్ మరి పండుగ తర్వాత బక్రీద్ని అత్యంత ప్రాధాన్యత నిర్వహించుకుంటారు. ఆ రోజున మరి హజ్ యాత్రకి మరి ఉమ్రాకి వెళ్ళినటువంటి యాత్రికులు పెద్ద ఎత్తున ఆ సమయంలో అక్కడ చేరి అక్కడ ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. మరి దానికి నిరతగా మరి ఈ పండుగని ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు మరి నిర్వహించుకుంటాం అన్నందుకు మనస్ఫూర్తిగా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ సందర్భంగా పెద్ద ఎత్తున మరి ముస్లిం సోదరులందరూ కూడా అందరికీ భోజనాలు పెడుతూ, బిర్యానీలు వండుతూ, మరి కులమతాలకు అతీతంగా అందరినీ ఆహ్వానించి ఈ పండుగను నిర్వహించుకుంటూ ఉంటారు. వారందరూ కూడా మరొకసారి హృదయపూర్వక బక్రీద్ శుభాకాంక్షలు.
తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం కొమరపాలెం గ్రామంలో గత పాలక వర్గానికి చెందిన ఒక నియంత కొమరిపాలెం గ్రామంలో అనేక అక్రమాలు, అరాచకాలు చేశాడని ఆరోపణపై స్థానిక ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి విచారించగా అందులో భాగంగా స్థానిక సబ్ స్టేషన్ దగ్గర ఉన్న ప్రైవేట్ లేఅవుట్ భాగోతం బయటపడింది. రుడా అధికారులకు తప్పుడు సమాచారం ఇచ్చి ప్రైవేట్ లేఅవుట్ కి పర్మిషన్ తెచ్చుకున్నారని ఆరోపణ ఉందని, అంతేకాకుండా ప్రైవేట్ లేఅవుట్ కి పంచాయతీకి సంబంధించిన మరియు దేవాదాయ శాఖకు సంబంధించిన భూమిని కలుపుతూ రోడ్డు వేశారని, ఆ రోడ్డుకి పంచాయతీరాజ్ శాఖ నుండి గాని దేవాదాయ శాఖ నుండి గాని ఎటువంటి పర్మిషన్ లేకుండానే అధికార మదంతో అక్రమాలు చేశారని తెలిపారు. అంతేకాకుండా కొమరిపాలెం గ్రామంలో శాంతి భద్రతల కోసం కూడా ఉందని, కొమరిపాలెం నియంతపై ఉన్న అభియోగాలపై విచారణ జరిపించి కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తెలిపారు.
ఈ బోర్డర్ వరకు వస్తే ఈ బోర్డర్ మా కట్ట మా బోర్డర్ సరిహద్దు రెండు స్తంభాలు ఏంటిది గవర్నమెంట్ కొత్త రోడ్డు ఉంటుంది సార్. రెవెన్యూదా లేకపోతే పంచాయతీదా ఏంటో ఏమని చెప్పారా? క్లాసిఫికేషన్ ఇది ఏది రాయవరం మండలం వస్తుందా, పెద్దల మండలం? పంచాయతీ కొంత.
రాయవరంలో.
మండలం మండలం మండలం
ఇది బిక్కవోలు మండలం, రాయవరం మండలం.
బిక్కవోలు మండలం, రాయవరం.
పంచాయతీ కొంత అయినప్పుడు పంచాయతీ పర్మిషన్ తీసుకోవాలి కదా. ఇక్కడ తీయాలంటే మట్టి వేయాలంటే చెట్లు తీయాలన్నా ఏమన్నా
చెట్లు తీయాలన్నా చేయాలన్నా వీళ్ళు ఏం చేశారంటే అండి, లోపలికి అక్కడ దాకా అక్కడ కూడా చిన్నది ఉండి నేను ఎంట్రన్స్ ఉంది.
రాయవరం ఎంఆర్ఓ గారు నెంబర్ ఎవరి దగ్గర ఉంటుందా?
నమస్తే, అనపర్తి ఎమ్మెల్యే రామకృష్ణ గారు మాట్లాడుతున్నారు.
ఏం లేదు, కొమరపాలెం సబ్ స్టేషన్ ఉంది కదా, రాయవరం సబ్ స్టేషన్. ఆ సబ్ స్టేషన్ పక్కన ఒక గుంత ఉంది. కొంత రెవెన్యూదా పంచాయతీదా ఒకసారి కనుక్కొని అది కొంచెం నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. సబ్ స్టేషన్ పక్కనే ఇప్పుడు ఈ మధ్య రీసెంట్గా దానిపై ఫిల్లింగ్ చేసి ఒక పాత ఫామ్ చేశారు. పాత ఒకటి దారి ఒకటి ఫామ్ చేశారు. అది రెవెన్యూ కొంత పంచాయతీకి సంబంధించిన ల్యాండ్ అనేది నాకు కావాలి. తీసుకోండి. అదే అందుకే రెవెన్యూది అయితే ఇప్పుడు రెవెన్యూదైనా గ్రామ పంచాయతీదైనా వితౌట్ పర్మిషన్ ఎవరు ఫిల్ చేయడానికో లేకపోతే దాన్ని ఏది చేయడానికి అనేది లేదు. ఫండమెంటల్గా తప్పు అది. ఫండమెంటల్ తప్పు అది. తర్వాత మిగిలినవి అన్నీ వస్తాయి.
అంబేద్కర్ కోనసీమ జిల్లా కె గంగవరం మండలం ఎర్రపోతవరం లాకుల వద్ద అంబేద్కర్ విగ్రహానికి ఈ నెల ఎనిమిదో తేదీన జరిగిన ఘటనలో ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేయడం జరిగిందని, సుభాష్ విజయాన్ని తట్టుకోలేక ఇక్కడున్న వైఎస్ఆర్ పార్టీ నాయకులు పిల్లి రాంబాబు, కోరుకొండ స్వామినాయుడు ఇద్దరు ఈ దారుణానికి ఒడిగట్టారని, అంబేద్కర్ను మాలలను కించపరుస్తూ లేఖ రాసి ఒక అట్టపై అతికించి చెప్పుల దండ వేసి అవమానించడం చాలా దారుణమని, ఇలాంటి పనులు చేస్తే ఎలాంటి వారినైనా ఉపేక్షించేది లేదని దళిత నాయకులు రవ్వ భూషణం హెచ్చరించారు.
నియోజకవర్గంలో కే గంగవరం మండలం ఎరపతవరం లాకుల దగ్గర మొన్న జరిగినటువంటి ఎనిమిదో తారీఖున జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో, బాబాసాహెబ్ అంబేద్కర్ వారి శిలా విగ్రహాన్ని అవమానపరచడం కానీ, మరి ఒక కులాన్ని అసభ్య పదజాలంతో రాసి వేలాడదీసే ఒక నోటుని వేలాడదీయడం ఏదైతే ఉందో, మరి ఆ ఘటనలో ఈరోజు ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. మరి ఆ రోజు మేము ధర్నా చేస్తూ ఒకే ఒక మాట మాట్లాడాం, ఇది ఖచ్చితంగా సుభాష్ గారి యొక్క విజయాన్ని తట్టుకోలేని వ్యక్తులు మాత్రమే, ఇక్కడ ఉన్న రాజకీయ పార్టీలు మాత్రమే ఈ కార్యక్రమానికి ఒడగట్టాయని చెప్పి ఆ రోజు ఆరోపణ చేయడం జరిగింది.
అమ్మాను సరిగ్గా అమ్మాను అమ్మానూస్.
మరి నూటికి నూరు శాతం ఈరోజు పట్టుబడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నాడో పిల్లి రాంబాబు సర్పంచ్ ఎర్పతవరం, మరి నాయుడు అనే వ్యక్తి ఎస్సీ కులానికి చెందిన వ్యక్తి, మరి వీళ్ళిద్దరూ వెనక ఈ నియోజకవర్గంలో రామచంద్రపురం వైసీపీ పార్టీ వ్యక్తులు ఉన్నారనేది ఆ రోజు ఏదైతే ఆరోపణ చేశానో ఇది నిజమైందని చెప్పి ఈరోజు ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మరి గమనించాలి. మరి ఈరోజు ఏదైతే మరి సుభాష్ గారి గెలుపు ఏదైతే ఉందో ఈ నియోజకవర్గంలో ఆ రోజు వచ్చి సుభాష్ గారు ఎట్టి పరిస్థితుల్లోని ఇలాంటి కార్యక్రమాలని, ఇలాంటి సంఘ విద్రోహ శక్తుల్ని కూడా ఉపేక్షించేది లేదని చెప్పి పోలీసు వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ రామచంద్రపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు దొరరాజు గారు కానీ, స్టేషన్ ఇన్స్పెక్టర్ మరి భాషా గారు కానీ మరి సాకచక్యంగా ఈ కేసుని ఛేదించి ఎవడైతే ముద్దాయి ఉన్నారో మరి ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి ఈ నియోజకవర్గంలో మరి పోలీసు డిపార్ట్మెంట్ వారు ఖచ్చితంగా ఈ ఈ కేసుని మరి పురోగతి సాధించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి అలాగే ఇలాంటి ఈ నియోజకవర్గంలో మరి కొత్తగా వచ్చాడు సుభాష్ గారు, బురద జలాలు అనే కార్యక్రమం కేవలం ఈ నియోజకవర్గంలో వైసీపీ పార్టీ నాయకులు మరి వాళ్ళు దిగజారుడు తనానికి నిదర్శనం అని చెప్పి ఘటన మరి విజ్ఞప్తి చేస్తున్నాం. మరి.
ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలోని మాజీ మంత్రి జోగి రమేష్ ఇంటిపై గుర్తు తెలియని వ్యక్తులు దాడికి పాల్పడ్డారు. కారులో వచ్చిన నలుగురు వ్యక్తులు జోగి రమేష్ ఇంటిపైకి రాళ్లు విసురుతుండగా అక్కడ ఉన్న కానిస్టేబుల్ వారిని నిలువరించేందుకు ప్రయత్నించారు. అయితే అతనిపై కూడా వారు తిరగబడ్డారు. ఆ సమయంలో జోగి రమేష్ ఇంట్లో ఎవరూ లేరు. అప్పటికే దాడి చేసే ప్రమాదం ఉండటంతో మాజీ మంత్రి ఇంటి ముందు ఇబ్రహీంపట్నం పోలీసులు ఇనుప ఫెన్సింగ్ కూడా ఏర్పాటు చేశారు. జోగి రమేష్ కుటుంబ సభ్యులు ఇంట్లో లేకపోవడంతో పెనుముప్పు తప్పింది. జోగి రమేష్ ఇంటిపై దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని స్థానిక వైసీపీ నేతలు డిమాండ్ చేస్తున్నారు.
రిషికొండపై నిర్మాణాలు పరిశీలించిన తర్వాత మీడియా సమావేశంలో ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు మాట్లాడారు. ఎన్నో ఏళ్లుగా ఉన్న రిషికొండ నిర్మాణాల ఉత్కంఠ ఈ రోజు తెరలేపడం జరిగింది. ఈ కట్టడాలపై ఏం జరుగుతుంది అనేది తెలుసుకుందామని వస్తే ఎన్నో అక్రమ కేసులు కూడా పెట్టడం జరిగింది. ప్రజల ఆశీస్సులతో ప్రభుత్వాలు ఏర్పడతాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చారు జగన్మోహన్ రెడ్డి. ప్రభుత్వంపై ఎవరు ప్రశ్నించినా అక్రమ కేసులు పెట్టేవారు. గతంలో అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి అమరావతి రాజధాని అని చెప్పారు. అధికారంలోకి వచ్చాక విశాఖలో రాజధాని, అదేవిధంగా మూడు రాజధానులు అని యూటర్న్ చేశారు. పచ్చటి టూరిజం రిసార్ట్ను అన్యాయంగా కూల్చివేసి విలాసవంతంగా కట్టడాలను కట్టారు. రిషికొండ నిర్మాణాలపై ఆది నుంచి కూడా అన్ని వివాదాలే. పచ్చటి కొండను గుండు చేశారు ఈ జగన్మోహన్ రెడ్డి. ముందు టూరిజం అన్నారు, కొంతకాలం రిసార్ట్స్ అన్నారు, మరికొంతకాలం ముఖ్యమంత్రి క్యాంప్ కార్యాలయం అన్నారు. అనుమతులు లేవని ప్రజావేదిక కూల్చారు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఒక ప్రభుత్వ ఆస్తిని ప్రభుత్వం కూల్చివేసింది. కేవలం విధ్వంసం సృష్టించాలని ప్రజావేదికను జేసీబీలతో కూల్చివేశారు. రిషికొండ నిర్మాణాలపై కోర్టులు కూడా పలు నివేదికలు ఇచ్చింది. ఈ నిర్మాణం ప్రారంభం కూడా అత్యంత రహస్యంగా ప్రారంభించారు. ఎంతో ముచ్చటపడి కట్టుకున్నారు. చివరకు ఆయన చూసుకోకుండా ప్రజలు ఆయనకు సరైన తీర్పు ఇచ్చారన్నారు గంటా శ్రీనివాస్.
కొంతకాలం లేదు ముఖ్యమంత్రి క్యాంప్ ఆఫీస్ అన్నారు. చివరికి వెబ్సైట్లో పెట్టి మళ్ళీ దాన్ని కూడా దాన్ని ఇంప్లిమెంట్ కూడా చాలా గోప్యంగా ఉంచారు. ఇవన్నీ కూడా ప్రతిదీ వారు మొదలైంది. మామూలుగా మిమ్మల్ని చెప్పే అడుగుతా ఉన్నాను మీడియా ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు ప్రజావేదిక పూజ చేసినప్పుడు ఆయన చెప్పిన కారణం ఏంటో ఒకసారి మీరు గుర్తు చేసుకోండి. ఆ ప్రజావేదికకి అనుమతులు లేవు, అనుమతులు కూడా చట్ట విరుద్ధంగా ఇచ్చారు. అది ఏదైతే ఆ రివర్ దీనికి సంబంధించి ఆ వాటర్ లెవెల్కి సంబంధించి ఇవన్నీ కూడా కొన్ని అనుమతులు పొందలేదు కాబట్టి దీన్ని కూల్చేస్తున్నామని చెప్పని ఈ ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ప్రభుత్వ భవనాన్ని ప్రభుత్వమే కూల్చివేయడం ఒక జగన్మోహన్ గారి నాయకత్వంలో ప్రజావేదిక ద్వారా రుజువైంది. మరి ఆ రోజు దానికి అనుమతులు లేవు అని చెప్పని దాన్ని అంత అమానుషంగా దాన్ని ఆ విధంగా కనీసం అది నట్ అండ్ బోల్ట్తో ఉంటే దాన్ని ఎవరికైనా ఆలోచన ఉంటే ఒకవేళ వద్దనుకుంటే దాన్ని ఒక వన్ అవర్లో మొత్తం బోల్ట్లన్నీ ఊడదీసేసి ప్యాక్ చేసి అది ఇంకో చోట వాడుకోవచ్చు. అలా కాకుండా దాన్ని విధ్వంసం సృష్టించాలనే ఉద్దేశంతో జేసీబీలు, ప్రొక్లైన్లు, మిషన్లు తెచ్చి దాన్ని కూల్చేసిన విధానం మనకు గుర్తుంది. మరి ఆ రోజు అనుమతులు లేవని చెప్పిన దాన్ని కూల్చేస్తే మరి ఈరోజు ఈ రాజమహల్కి ఏం అనుమతులు ఉన్నాయని ఒకసారి అందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. గ్రీన్ ట్రిబ్యునల్ దగ్గర నుంచి అన్నీ దీనికి అనుమతులు ఎక్కడా కూడా లేవని చెప్పి ఎన్నోసార్లు చెప్పారు. ఎక్స్పర్ట్స్ కమిటీ నియమించారు దీని మీద. కోర్టులో నియమిస్తే వాళ్ళు కూడా దీంట్లో చాలా వైలేషన్స్ ఉన్నాయని చెప్పని వాళ్ళు కూడా నిపుణులు నివేదిక ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా న్యాయస్థానం కూడా చివరికి బురిడి కొట్టించే విధంగా వాళ్ళు అఫిడవిట్లు న్యాయస్థానం కూడా తప్పుడు నివేదికలు ఇచ్చారు. ఇది మేము ఇంత నిర్మాణం చేస్తా ఉన్నాం, ఇది టూరిజం తరఫున చేస్తున్నాం అని చెప్పి ఈరోజు కూడా దాని మీద ఏంటి అనేది కూడా చేయలేకపోయారు. అంటే చివరికి ఏ స్థాయికి దిగజారంటే దీని ఇనాగరేషన్ కూడా అత్యంత రహస్యంగా గోప్యంగా టూరిజం మినిస్టర్ వచ్చి మూడో కంటికి చెప్పకుండా దీన్ని ఇనాగరేట్ చేశామని చెప్పని మామ అనిపించారు. దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలు ప్రజాధనం వ్యయం చేసి మీరు కూడా చూసారు లోపలంతా ఒక్కొక్క హాల్ కానీ, లేకపోతే కింద మార్బుల్స్ కానీ, లేకపోతే శానిటరీ ఫిట్టింగ్స్ కానీ, ఫర్నిచర్ కానీ, ఇవన్నీ కూడా పూర్వకాలంలో మనం
తిరుమల తిరుపతి దేవస్థానం ఈవోగా శ్యామలారావు బాధ్యతలు స్వీకరించారు. ఆలయంలో ఈవోగా ప్రమాణం చేసిన శ్యామలారావు తిరుమల తిరుపతి దేవస్థానం ఈవోగా శ్యామలారావు బాధ్యతలు స్వీకరించారు. ఏపీ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత టీటీడీ నుంచే ప్రక్షాళన మొదలు పెడతామని చెప్పిన ముఖ్యమంత్రి చంద్రబాబు ఆ దిశగా తీసుకున్న నిర్ణయాలలో భాగంగా కొత్తగా ఈవోగా శ్యామలరావును నియమిస్తూ రెండు రోజుల క్రితం నిర్ణయం తీసుకున్నారు. అధికారులు మధ్యాహ్నం వైకుంఠ క్యూ కాంప్లెక్స్ గుండా ఆలయ ప్రవేశం చేశారు. ముందుగా శ్రీవారిని దర్శించుకుని అనంతరం రంగనాయకుల మండపంలో పదవి బాధ్యతలు స్వీకరించారు. అనంతరం ఈవోగా శ్రీవారి ముందు ప్రమాణం చేశారు. అనంతరం సతీ సమేతంగా ఈవో శ్యామలరావు శ్రీవారి ఆలయంలోకి వెళ్లి ముందుగా స్వామివారికి మొక్కులు చెల్లించారు. అటు తర్వాత ఈవో దంపతులు శ్రీ భూ వరాహ స్వామివారిని దర్శించుకున్నారు.
వెనకాల బ్యాటరీ వెహికల్ రాజేష్ అన్న.
కెమెరా కొట్టా.
ఆడ లే ప్లేస్ వాళ్ళే కొట్టుకుంటున్నారు కానీ మనకి ఇంకా ఖాళీ కాకుండా ఇక్కడ
అయిందనా? బిట్టు ఏమైనా గ్యాప్ ఇస్తావా?
జరుపు గురు.
అమ్మి.
నువ్వు తీసి పెడతాను నాకు తెలిసి తీసి పెడతాడు నువ్వు ఒక ఫోటో.
Friends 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 friends
పడి తెస్తావు.
కొంచెం సైడ్, కొంచెం సైడ్ బాబు. ఏ ఫోన్ ఎవరిదా?
మెదక్ జిల్లా చేగుంట మండలంలో ఉన్నటువంటి చందాయిపేట, మక్కరాజ్పేట, పోతానపల్లి, వడియారం, రెడ్డిపల్లి గ్రామాలలో నేడు ముస్లిం సోదరులు ఘనంగా బక్రీద్ పండుగ జరుపుకున్నారు. చేగుంటలో మత గురువు ఇమాం మొహమ్మద్ అన్వార్ ఖద్రీ మాట్లాడుతూ త్యాగానికి ప్రతీక బక్రీద్ అని అన్నారు. కార్యక్రమంలో మండలంలో ఉన్నటువంటి ఆయా గ్రామాల యువకులు, పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
नेकी अता फरमाता है। फिर सहाबा ने अर्ज़ किया, या रसूल अल्लाह, भेड़ और दुम्बे के बारे में आपका क्या हुक्म है? तो फरमाया, भेड़ या दुम्बा भी अगर कोई ज़बह करता है तो अल्लाह तबारक व तआला उसके भी हर बाल के बदले में एक अजीम नेकियां अता फरमाता है। मेरे मोहतरम, कुर्बान जाए अल्लाह उसके रसूल के करम के ऊपर कि अल्लाह तबारक व तआला ने हमें मज़हब इस्लाम जैसा मुक़द्दस मज़हब अता फरमाया और अल्लाह तबारक व तआला ने इरशाद फरमाया कि ना अल्लाह तबारक व तआला को तुम्हारे कुर्बानी का गोश्त पहुंचता है ना, यानी जो जितने अखलास के साथ, जो जितने खुलूसुल लिल्लाहियत के साथ, जो जितनी रज़ाए इलाही में डूब कर कुर्बानी करता है, अल्लाह तबारक व तआला उसे उतना ही अजीम सवाब अता फरमाता है। बल्कि यही तक कि महदूद नहीं, अल्लाह के हबीब ताजदार कायनात इमामुल अंबिया ने इरशाद फरमाया, ए लोगो, कुर्बानी खुश दिली के साथ किया करो, इसलिए कि कुर्बानी के जानवर के खून का कतरा ज़मीन पर गिरते ही वो मकाम कबूलियत को पहुंच जाता है। मेरे मोहतरम, इतना बड़ा मौका बगैर हाथ उठाए हुए अल्लाह अकबर कहते हुए रुकू में जाया जाएगा। इस तरह नमाज को मुकम्मल करेंगे, फिर खुतबा होगा, फिर सलाम होगा, मुसाफा मुआनका होगा। हाँ ठीक, नहीं नहीं, अब साढ़े नौ हो गया, साढ़े नौ से भी हाँ नहीं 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 बहुत हो गया, नहीं।
الله أكبر. الله أكبر. الله أكبر. الله أكبر. الحمد لله رب العالمين الرحمن الرحيم مالك يوم الدين إياك نعبد وإياك نستعين يسرك لليسرى فذكر إن نفعت الذكرى سيذكر من يخشى ويتجنبها الأشقى الذي يصلى النار الكبرى ثم لا يموت فيها ولا يحيا. الله أكبر. سمع الله لمن حمده. الله أكبر. الله أكبر. الله أكبر.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్తే.